Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శ్రీ సాయిరాం నర్సింగ్ హోమ్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్వస్థ గ్రూప్స్ డైరెక్టర్లు మాట్లాడుతూ, ఈ నెల 6వ తేదీన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయ నాగేశ్వర రెడ్డి జన్మదినోత్సవం మరియు అలాగే 7వ తేదీన ప్రపంచ ఆరోగ్య దినోత్సవం పురస్కరించుకుని సాయిరాం నర్సింగ్ హోమ్ నందు ఏప్రిల్ 6వ తేదీ నుంచి ఏప్రిల్ 20 తేదీ వరకు ఉచితంగా రోగులకు ఓపీలు చూడబడునని తెలిపారు. ఏప్రిల్ 7వ తేదీ నుండి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా డయాలసిస్తో పాటు ఇతర సేవలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఏప్రిల్ 6 నుండి ఏప్రిల్ 20 వరకు ఉచితంగా ఓపీ అవకాశాన్ని పట్టణ మరియు గ్రామీణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీ సాయిరాం నర్సింగ్ హోమ్ మరియు స్వస్థ గ్రూప్స్ డైరెక్టర్లు తెలియజేశారు.
తేదీ వరకు మన ఉచిత ఓపీ సర్వీస్ సేవలన్నీ అందుబాటులోకి వస్తున్నాయి. ఆ ఉచిత ఓపీ అందుబాటు సేవలు పిడియాట్రిషియన్ మరియు గైనకాలజీ, ఎమర్జెన్సీ సర్వీసులు, ఆర్థోపెడిక్, ఇవన్నీ ఉచిత సేవలన్నీ ఈ ఎమ్మిగనూరు పట్టణ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని ఆశిస్తున్నాను. మరియు అదేవిధంగా సోమవారం రోజు అనగా ఏప్రిల్ 7వ తేదీన మన గౌరవనీయులైన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి సార్ చేతుల మీదుగా ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా డయాలసిస్ సేవలన్నీ అందుబాటులోకి వస్తున్నాయి. సారు ఏ విధంగా అయితే నా సాయిరామ్ నర్సింగ్ హోమ్ ప్రారంభం రోజు మాటిచ్చారో, అదే విధంగా మన డయాలసిస్ సేవల్ని ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా డయాలసిస్ సేవలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆ సేవలన్నీ ఏప్రిల్ 7వ తేదీన ప్రారంభం జరుగుతున్నాయి. అదేవిధంగా సాయిరామ్ నర్సింగ్ హోమ్ మన మేనేజ్డ్ బై స్వస్థ గ్రూప్ వాళ్ళు సేవలన్నీ ఎన్టీఆర్ వైద్య సేవల్లోన జనరల్ సర్జరీ అయితేనేమి, గైనకాలజీ అయితేనేమి, పీడియాట్రిక్ సేవలు, మన జనరల్ మెడిసిన్ సేవలు అన్నీ ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా ఉచితంగా సేవలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ సేవలన్నీ ఎమ్మిగనూరు పట్టణం ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని సాయిరామ్ నర్సింగ్ హోమ్ మరియు స్వస్థ గ్రూప్ వారి ద్వారా తెలియజేయడం జరిగింది.
నమస్కారం. ఏప్రిల్ 6న మన గౌరవనీయులు డాక్టర్ జయనాగేశ్వర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఉచితంగా ఓపీలు చూడబడును. అది 2 వారాలు ఉంటుంది. అందరూ తప్పకుండా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే రాత్రి వేళలో 24/7 ఎమర్జెన్సీ సేవలు కూడా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా మనకు మన నంబర్ ఉంటుంది, హాస్పిటల్ నంబరు, దానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటుంది. వైద్యులు ఉన్నారు. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.